డబ్బు సేవ్ చేసే అలవాట్లయితే నేను చెప్పబోయే పాయింట్స్ ఇవే అండి. కుటుంబం అంతా కలిసి పాటిస్తే గనుక ఈ పాయింట్స్ ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మారుతుందండి. మనలో చాలామంది ఇలా అనుకుంటుంటాం, జీతం సరిపోవడం లేదు, వచ్చిన డబ్బులు చేతిలో అందుకే ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు అనుకుంటుంటాం. కానీ నిజానికి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ జీతం తక్కువ రావడం కాదు, మన చేతిలో నిలవకపోవడమే అసలైన సమస్య. ఈ వీడియోలో నేను చెప్పబోయే పాయింట్స్ ఆల్మోస్ట్ ఇరవై ఒక్క పాయింట్స్ చెప్తానండి. ఖచ్చితంగా ఈ పాయింట్స్ అనేది మీ లైఫ్ని చేంజ్ చేస్తాయి. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా, అంత ఇంట్రెస్ట్ లేకపోతే మీకు ఎంతసేపు ఉండలేమనుకుంటే ఫాస్ట్ మోడ్లో పెట్టేసుకొని చూసేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయండి. మనము చిన్న చిన్న రూపాయల్ని లెక్క జాగ్రత్తగా చూసి పాటించినట్లయితే పెద్ద పెద్ద వేలు ఆటోమేటిక్గా అవి మన కంట్రోల్లోకి వస్తాయండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ముందుగా మనకి మనమే పే చేసుకోవాలి, అంటే మనకు మనమే డబ్బు చెల్లించుకోవాలి. సో జీతం వచ్చాక అందరూ ఏమనుకుంటారు, ఫస్ట్ ఖర్చు చేసేద్దాం, ఎక్కడ ఏమేం పే చేసేయాలో అవన్నీ పే చేసేద్దాం, తర్వాత మిగిలితే చూద్దాం అని అనుకుంటాం. అప్పుడుకి లాస్ట్కి చివరికి ఏమీ మిగలదు, మనం సేవ్ చేయలేం. మనం అందరం చేసే పెద్ద మిస్టేక్ ఇదే అండి. సో అలా కాకోకుండా జీతం వచ్చిన రోజే మనకి మనం పే చేసేసుకుందాం. ఒక మనము ఒకరి దగ్గర పనిచేసినప్పుడు అతను మనకి ఎలా అమౌంట్ పే చేస్తాడో అలాగే మనకి మనం పే చేసుకుందాం. జీతం వచ్చిన రోజే ఆటోమేటిక్గా ఒక సేవింగ్స్ అకౌంట్కి ఆటో ట్రాన్స్ఫర్ పెట్టేసుకుంటే ఆప్షను, మనం సంపాదించే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ దాంట్లోకి సెండ్ చేసేసుకోవాలి ఆటోమేటిక్గా. సో రిమైని రిమైనింగ్ అమౌంట్ని మనము ఖర్చు చేసేసుకోవాలి. పదివేలు సంపాదించే పర్సన్ అయినా ఎంతైనా సంపాదించని, అందులో టెన్ పర్సెంట్ మనము ఆటో ట్రాన్స్ఫర్ పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా అది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. రిమైనింగ్ అమౌంట్ని మనకు అందులోంచి బడ్జెట్ వేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ టిప్ అనేది చాలా very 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 important tip అండి. ఖచ్చితంగా శాలరీ వచ్చిన రోజే ముప్పయో తే ముప్పై ఒకటి కానీ ముప్పయో తేదీ కానీ అరవై ఒకటో తేదీ ఏదో ఈ మూడు డేస్లో శాలరీ పడుతుంది కదా, శాలరీ వచ్చిన ఇమ్మీడియట్గా ఆటో ట్రాన్స్ఫర్ పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా సేవింగ్స్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో సెకండ్ పాయింట్ ఏంటంటే మనము ఖర్చులు చేయడానికి అప్పు అనేది చేయకూడదండి. సపోజు షాపింగ్కి కానీ, ట్రావెలింగ్కి కానీ, ఫోన్ కొనడానికి, లేకపోతే బైక్ కొనడానికి, మన విలాసాలకి లోన్లు తీసుకోవడము, వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయడము అలా చేయకూడదు. అలా చేసినామంటే ఏంది, మన భవిష్యత్తులో రా ఆ డబ్బుని మనం ఇప్పుడే ఖర్చు చేయడం. సో ఈఎంఐలు ఇవన్నీ తీసుకున్నామంటే మనము ఈఎంఐలు కట్టడానికే సరిపోతుంది, మనకంటూ ఒక సేవింగ్స్ ఉండవు, మనకి సంపద అనేది పెరగదండి, మన ఆస్తి పెరగదు. ఎందుకంటే వచ్చిన డబ్బులంతా అప్పులు కట్టడానికి, ఈఎంఐలు కట్టడానికే సరిపోతే ఇంకెప్పుడు సేవింగ్స్ చేస్తాము, ఇంకా మన ఫ్యూచర్లో డబ్బు ఎలా సేవ్ చేయగలుగుతాము? సో మ్యాక్సిమం ఇవనేది ఇవి యూజ్ అయ్యే వాటికే. సపోజ్ నేను ఒక స్థలం కొనాలనుకుంటున్నాను. లేదు ఇప్పుడు బంగారం రేటు, వెండి ధర చూసినట్లయితే బాగా పెరుగుతుంది. ఇలాంటివి భవిష్యత్తులో కూడా పెరుగుతాయి. సో, అలాంటి వాటిని కొనడానికైనా మేబీ తీసుకుంటే ఆహ్, కరెక్టేమో గానీ, అలా గాకుండా మన హ్యాపీనెస్ కోసం వేరే వస్తువుల కోసం విలాసాలకైతే లోన్స్ తీసుకోకూడదండి. సో, థర్డ్ ఏంటంటే అవసరం లేని వస్తువులు కొనడం ఆపేయాలి. ఆఫర్ ఉంది అనుకుంటాం. ఆఫర్ ఉంది గదా! అందరూ కొంటున్నారు ఆఫర్ ఉందని చెప్పేసి అతను చెప్పాడు, ఈ యూట్యూబ్‌లో చూశాను, అక్కడ చూశాను, ఆహ్, ఈ ఈ ఆఫర్‌లో కొనేస్తే బావుంటదని చెప్పి కొనొద్దండి. మనకు అవసరం ఉంటేనే కొనాలి. ఏది ఈరోజు పది రూపాయలు తగ్గుతుందని కొడితే అది కొనుక్కుంటే ఆ వస్తువు ఎప్పటికో యూజ్ అవుతదంటే ఆ సరిపోతుంది కదా అమౌంటు. సో, మనకి అనవసరం లేని వస్తువుల జోలికైతే అస్సలు వెళ్ళకూడదండి. అలాగే అవ అనవసరమైన యాప్‌లన్నీ మొబైల్‌లో ఉంచుకోకండి. ఈ షాపింగ్ యాప్స్ ఇలాంటివన్నీ. అవేం చేస్తాయంటే మనల్ని అట్రాక్ట్ చేస్తుంటాయి. నోటిఫికేషన్స్ పంపిస్తుంటాయి. ఈరోజు సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది, ఎయిటీ పర్సెంట్ ఆఫర్ ఉంది, కొనేసేయండి అన్నట్లు ఆఫర్స్ చూపిస్తే మనము అడిక్ట్ అయిపోతాం. వాటికి అట్రాక్ట్ అవుతాం. అట్రాక్ట్ అయ్యేసి ఆటోమేటిక్‌గా కొనేస్తుంటాం మనకు అవసరం లేకపోయినా. సో, మీకు ఏ యాప్ అయితే మీరు ఎక్కువగా యూజ్ చేస్తారో, ఏ మీకు అవసరమో అలాంటి యాప్స్‌ని ఉంచేసుకోండి. రిమైనింగ్ డెలీట్ చేసేసేయండి. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో, ఫోర్త్ పాయింట్ ఏంటంటే మనము పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే పెద్ద వస్తువులు కొనే ముందు కొంచెం ఆలోచించాలి. సపోజ్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఏసీ కావాలి అని అనుకుంటాం. ఏసీ, ఫ్రిడ్జు ఇలాంటివి కావాలంటే ఇవి కొనే ముందు మనం ఆలోచిద్దాం. కంపల్సరీ ఇవి అవసరమా? ఇవి లేకపోయినా మనకి అవస గడుస్తుందా? సరే ఈరోజు కొనాలని అనుకుంటున్నాను. సపోజ్ నేను ఏసీ వన్ డే ఆగుతాను. వన్ డే ఆగానంటే ఆలోచిస్తాను. ఓకే. వన్ డే ఆగిన తర్వాత కూడా నాకు ఓకే. కంపల్సరీ ఇది కావాలి ఏసీ అనేటట్టయితే కొనేయాలి. అంటే కొనే ముందు అట్‌లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయండి. ఇప్పుడు నేనున్నాను, సమ్మర్‌లో మాకైతే అండి ఎప్పుడు కూల్‌గానే ఉంటుంది. ఓన్లీ మే నెలలో మాత్రమే మాకు బాగా ఎండ అనిపిస్తుంది. అది కూడా ఒక ట్వంటీ డేస్ మాత్రమే. రిమైనింగ్ డేస్ ఇంక అసలు చలి చలిగా ఉంటుంది మాకెప్పుడు. సో, ఆ ట్వంటీ డేస్ అప్పటికి కొనడము అవ్ అనవసరమని నేను అనుకుంటాను. సో, నేను అందుకనైతే ఏసీ ప్రిఫర్ చేయట్లేదండి. నేను కూడా ఆ డేస్‌లో అనిపిస్తది, అబ్బా! ఏసీ ఉండింటే బావుందని. కానీ ఆ ట్వంటీ డేస్ కోసం ఏసీ తీసుకోవడము వేస్ట్ అని నేను అనుకుంటా. అది నా పర్సనల్ ఒపీనియను. సో, మీకు అవసరమైతేనే అది ఖచ్చితంగా పెద్ద పెద్ద వస్తువులు అంటే ఎక్కువ రేటువి కొనేటప్పుడు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేసి కొనండి. నెక్స్ట్ వచ్చేసి సంపద మనకి నెట్ అనేది వర్త్ కాదండి. సంపద పెరగడం అనేది ముఖ్యం. సో, మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందనేది మ్యాటర్ కాదు. అది ఎంత పెరుగుతుందనేది ముఖ్యం. సపోజు నా దగ్గర ఉన్న డబ్బును నేను అలానే పెట్టుకుంటే ఏం లాభం ఉండదు. సో, ఇప్పుడు ఒక నేను దాంతో ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేశాను. అది ఒక వన్ ఇయర్‌కి పెరుగుతుందనే అనుకుంటాను. లేకపోతే ఒక అమౌంట్ ఉంటే ఆస్తి ఏదైనా ల్యాండ్ కొన్నాను, గోల్డ్ కొన్నాను, ఖచ్చితంగా పెరుగుతుంది అది. సో, అలా మన దగ్గర ఉంటే గనక అలా ఏదో ఒక చోట ఇన్వెస్ట్ చేయాలి. మన దగ్గరే ఉంటే గనక అది దాని వాల్యూ తగ్గిపోతుందండి. మీరు దాన్ని ఎక్కడో ఒక చోట సంపద పెంచుకునే మార్గంలో పెట్టాలి. అదే మన భవిష్యత్తుకి సెక్యూర్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి మనము మనకి డబ్బులు తెచ్చే వస్తువులనే కొనుక్కోవాలి. అంటే మనకి వస్తువు కొన్న తర్వాత అది మన డబ్బుని తినే విధంగా ఉండకూడదు. అంటే ఖర్చు చేయించే వస్తువుల కంటే ఆదాయం ఇచ్చే వస్తువులు కొనుక్కోవాలి. సపోజ్ ఒక కారు కొన్నామనుకోండి, కారు కొనేటప్పుడు బాగుంటుంది, దాని మెయింటెనెన్స్ తర్వాత చాలా ఉంటుందండి. కారు కొనేటప్పుడు మహా అంటే ఒక సెకండ్ హ్యాండ్ ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్లో కొంటాం, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం. అది కొన్న తర్వాత దాని మెయింటెనెన్స్ ఉంటుంది కదా, చాలా అండి. సో నేనేం చెప్తున్నానంటే మన డబ్బును తినే వస్తువు కంటే మనకి డబ్బులు తెచ్చిపెట్టే వస్తువులు కొనమంటున్నా. మరి ఏంటి మనకు డబ్బు తెచ్చిపెట్టే వస్తువులు అంటే స్కిల్స్. స్కిల్ నేర్చుకోండి. ఒక పదివేలు ఖర్చు పెట్టైనా మనకి స్కిల్ నేర్చుకున్నామంటే ఖచ్చితంగా అది భవిష్యత్తులో మనకు డబ్బు తెచ్చిపెడుతుంది. అండ్ మన నాలెడ్జ్ని కూడా పెంచుతుందండి. మనకి ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు స్టాక్ మార్కెట్ గురించి నాకు తెలియదు అనుకోండి, తెలియకపోతే ఒక పదివేలు పెట్టి దాని గురించి నేర్చుకున్నాను అనుకో, నాకు ఖచ్చితంగా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అలా ఇంకా చదువుకున్న వాళ్ళంటే ఏదైనా గ్రాఫిక్ డిజైన్ కానీ అలా ఏది ఎవరికి రిలేటెడ్ వాళ్ళు నేర్చుకుంటే గనక అవి మనకు ఖచ్చితంగా లాభాన్ని తెచ్చిపెడతాయి. సపోజ్ టైలరింగ్, టైలరింగ్ కూడా ఈరోజు ఒక డబ్బులు ఇన్వెస్ట్ చేసి నేర్చుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా అది మనకి ఒక సంపదని పెంచే వస్తువే అని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా మీకు తగిన స్కిల్ని ఖచ్చితంగా నేర్చుకోండి, డబ్బు పెట్టైనా అది ఖచ్చితంగా భవిష్యత్తులో ఉపయోగపడుతుందండి. అదే మనకి నిజమైన సంపద. అలాగే సెవెంత్ పాయింట్ వచ్చేసి లాంగ్ ఈఎంఐలు మన సేవింగ్స్ని అడ్డుకుంటాయండి. ఎందుకంటే సపోజ్ నేను ఒక లోన్ తీసుకున్నాను, ఆ లోన్ని ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టాను అనుకోండి, ఆ అన్ని ఇయర్స్ ఇంకా నాకు సేవింగ్స్ ఉంటుందండి. ఎప్పుడు ఆ ఈఎంఐ కట్టడానికే ఉన్ సరిపోతుంది. సో ఈఎంఐ ఉన్నంత కాలము మన సేవింగ్స్ అనేది చాలా స్లో అయిపోతుంది, ప్రాపర్గా చేయలేము. సో మ్యాక్సిమమ్ ఈఎంఐని ఫైవ్ త్రీ తక్కువ కాలంలో వ్యవధిలో తీసుకోండి, అంటే టైం పెట్టుకేసుకోండి, ఆ టైంలోనే క్లియర్ చేసుకునే విధంగా ఉండండి. ఎందుకంటే ఇన్ కేస్ తీసుకుంటే కనుక అవాయిడ్ చేయడానికే చూడాలి, ఈఎంఐల జోలికైతే వెళ్ళకూడదండి.
ఎయిత్ పాయింట్ వచ్చేసి ఎస్ఐపిస్ తెలుసు కదా! ఎస్ఐపిస్ అండ్ మ్యూచువల్ ఫండ్స్‌లో ఆటో మనకి అమౌంట్‌ని పెట్టేసుకుంటే గనక ఖచ్చితంగా చిన్న అమౌంట్ పెట్టినా కూడా ఫ్యూచర్‌లో పెద్దగా అవుతుంది. సపోజ్ నెలకు ఒక దాంట్లో రెండు వేలు, ఒక దాంట్లో వెయ్యి అలా పెట్టుకున్నట్లయితే అవి కొన్ని డేస్‌కి ఆటోమేటిక్‌గా పెరుగుతూ ఉంటాయి. సో, వీటి గురించి కూడా మనం నేర్చుకుంటే చాలా మంచిదండి. మనకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి ఇలాంటివన్నీ ఎస్ఐపిస్, మ్యూచువల్ ఫండ్స్ కనుక నేర్చుకుంటే గనక. నైన్త్ పాయింట్ వచ్చేసి డిజిటల్ ఖర్చు కంటే క్యాష్ మంచిదండి. ఏంటంటే ఇప్పుడు ఈ డిజిటల్ టెక్నాలజీ వచ్చినాంచి అందరము చిన్న ఐదు రూపాయలకు, రెండు రూపాయలకు కూడా ఫోన్‌పే, గూగుల్ పే యూజ్ చేస్తున్నాం. ఇలా యూపీఐతో పే చేసినప్పుడు, ఖర్చు చేసినప్పుడు మనకేం పెద్ద బాధ అనిపించదండి. ఇంత పోయిందిలే అనిపించదు. ఎప్పుడైతే చేతి నుంచి క్యాష్ తీసిస్తామో అప్పుడు అమ్మా! ఇంత ఖర్చు చేస్తున్నామా, ఇంత అనవసరంగా చేస్తున్నామా అనే ఒక ఆలోచన వస్తుంది. సో, మ్యాక్సిమం క్యాష్ని కనుక మనము ఖర్చు చేసినట్లయితే ఖర్చులు మనం తగ్గించి ఖర్చు పెడతాం. సో, ఈ పద్ధతిని కనుక అలవాటు చేసుకున్నా కూడా కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చండి. టెన్త్ పాయింట్ చూస్ టెన్త్ పాయింట్ వచ్చేసి చిన్న చిన్న అమౌంట్స్ కూడా చాలానే ఉంటాయండి. మనం అనుకుంటుంటాం, ఏముందిలే ఈడ యాభై రూపాయలే కదా, ఈ వందే కదా, పోతే పోనీలే ఎక్కువ అయితే మళ్ళీ అనుకుంటా ఖర్చు చేస్తూ ఉంటాం. కానీ అవే క్యాల్కులేట్ చేసినట్లయితే ఒక మంత్కి కానీ టూ మంత్కి కానీ అవే పెద్ద అమౌంట్లు అవుతాయండి. సో, ప్రతి రూపాయిని నెగ్లిజెన్స్ చేయకూడదు అనేది అయితే ఇక్కడ నా పాయింట్ అండి. సో, లెవెన్త్ పాయింట్ వచ్చేసి మొబైల్ బిల్లు అండ్ సబ్స్క్రిప్షన్స్ మనం చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఆటో సబ్స్క్రిప్షన్ పెట్టుకుంటుంటాం కొన్ని వాటికి, అలాంటివి మనకి చూసుకోవాలి. చూసుకొని ఏదైనా ఆటో సబ్స్క్రిప్షన్ ఉందా, మనకు అనవసరమైనటి కట్ చేసేసుకోవాలి. వెంటనే క్యాన్సిల్ చేసినట్లయితే కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఒక ఫైవ్ మంత్స్ ఏదైనా యాప్ కానీ సపోజ్ మనకు ఉపయోగపడేది పెట్టింటాము ఆటో సబ్స్క్రిప్షన్, తర్వాత అది యూజ్ చేయకోకుండా ఉండ మర్చిపోతూ ఉంటాము. అలాంటి వాటిని వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేసాలి. అన్సబ్స్క్రిప్షన్ చేసేసినట్లయితే మన అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ట్వెల్త్ పాయింట్, కొన్ని వస్తువుల్ని ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పారని కొంటూ ఉంటాం. వాళ్ళు వాళ్ళ ప్రమోషన్ కోసము వాళ్ళు చెప్తారు, కానీ మనకి లాస్ అయ్యేది. సో, మనకి అవసరం ఉండి ఉంటే గనక మీ ఆదాయాన్ని పెంచే వస్తువు అయితే గనక ఖచ్చితంగా చూసి కొనండి ఏదైనా వస్తువు. ఫోర్టీన్త్ పాయింట్ వచ్చేసి ఒక ఇయర్కి ఒక లక్ష్యం టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు మొన్న టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇప్పుడు జనవరి కదా, నేను ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ ఎండ్లోపు ఇంత అమౌంట్ సేవ్ చేయాలి, సో లేకపోతే నేను ఏదైనా ఇట్లా దీంట్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇంట్లో అట్లా ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకోండి. ఈ సంవత్సరం ఇంత సేవ్ చేయాలి, లేకపోతే ఈ సంవత్సరంలో నేను దీనికోసం సేవ్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని సేవ్ చేసినట్లయితే మన గురి అనేది అస్సలు తప్పదండి. సో ఇప్పుడు ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. అట్లా సేవింగ్స్ కూడా ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది.
ఫిఫ్టీన్త్ పాయింట్ వచ్చేసి మనకి పెద్ద పెద్ద వస్తువులు, ఖరీదైన వస్తువులు కొనే ముందు ఆల్రెడీ ఇది రిపీట్ అవుతుంది అనుకుంటా పాయింట్. అంటే అందులో ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయమన్నా. ఇది ఏంటంటే సెవెన్ ఏడు రోజులు ఆగాలి. అంటే ఆగితే మనకేం తెలుస్తుంది, ఇది మన అవసరమా మన కోరిక అనేది తెలుస్తుంది. అంటే కొందరికి కొన్ని అవసరాలు ఉంటాయి, కొందరికి కొన్ని కోరికలు ఉంటాయి. మన నేనే సపోజ్ ఉన్న లేడీస్కి ఉన్నామనుకోండి, ఆ చీర బాగుంది, అది కొనుక్కుంటే బాగుంటుంది, వాళ్ళు కట్టుకుంటే బాగుంది అనిపి అది ఒక కోరిక, అక్కడ అవసరం కాదు. అలా కొన్ని వస్తువులు ఉంటాయి కదా, ఒక సెవెన్ డేస్ ఆగినట్లయితే మనకు అది అవసరమా కోరిక తెలుసు, క్లారిటీ వస్తుంది. సో మనకు అది అవసరమైతే కంపల్సరీ కొనుక్కోవాలి. కోరిక అయితే కనుక మన దగ్గర బాగా డబ్బులు ఉన్న వాళ్ళైతే కొనచ్చు, డబ్బులు లేని వాళ్ళమైతే కొద్దిగా మన కోరికల్ని కొన్ని డేస్ మనం బాగా సంపాదించేంత వరకు చంపుకోవాల్సిందే అండి. అలాగే సిక్స్టీన్త్ పాయింట్ వచ్చేసి గ్రాసరీ షాపింగ్ లిస్ట్ లేకుండా వెళ్ళకూడదు. ఇది అనుకుంటాం కానీ చాలాసార్లు మనం మిస్టేక్ చేస్తూనే ఉంటాము. సో అలా మిస్టేక్ చేయకోకుండా ఉండాలంటే ఇప్పుడు సపోజ్ మనం వంట చేస్తున్నప్పుడు ఒక వస్తువు ఏదైనా అయిపోయిందనుకోండి, అయిపోయినప్పుడు వెంటనే మొబైల్లో నోట్స్లో రాసుకోండి. డేట్ వేస్ ఈ మంత్లో మన నోట్స్లో రాసుకుంటే, ఎందుకంటే మనం మోస్ట్లీ అందరూ వాడేది స్మార్ట్ ఫోన్. సో పెన్నులు పేపర్లు తీసుకొని ఎక్కువ ఎవరు రాయట్లేదు. ఆ స్మార్ట్ ఫోన్లో నోట్లు నోట్స్లో రాసుకోండి ఈరోజు ఇది అయిపోయిందనేసి. ఆ మంత్లో నువ్వు వెళ్ళినప్పుడు గ్రాసరీస్కి ఆటోమేటిక్గా ఏ వస్తువు అయిపోయింది అనేది కూడా తెలిసిపోతుంది. సో మనము లిస్ట్ రాసుకొని వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా అనవసరం అనేది కొనము. దీనివల్ల కూడా మనకి సేవ్ అనేది అవుతుందండి. అలాగే సెవెంటీన్త్ పాయింట్ వచ్చేసి కిచెన్ నుంచి కూడా మన సేవింగ్ మొదలవుతుంది. మెయిన్గా కిచెన్లోనే సేవ్ అవుతుంది. చాలామంది మీ చిన్నదానికే పెద్ద బౌల్ పెడతా ఉంటాము, దానివల్ల గ్యాస్ అంటే ఇవి చిన్న చిన్నవే కానీ ఈ చిన్న చిన్నవే రోజు రోజుకి ఎక్కువైపోతాయి అని చెప్తున్నాము. ఫుడ్ వేస్టేజ్ చేయడము, ముందే ప్లాన్ చేసి వంట చేసినట్లయితే కనుక చాలా అమౌంట్ అనేది కూడా సేవ్ అవుతుందండి. ట్రావెల్కి కూడా ముందే మనము ప్లాన్ చేసుకున్నట్లయితే, ఏదైనా లాంగ్ ట్రిప్ వెళ్ళేటప్పుడు ముందు ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి అనవసరమైన ఛార్జీలు అంటే టికెట్స్ రేట్లు కానీ అలాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అన్వా అనుకోకుండా వచ్చిన ప్రయాణం అయితే కనుక మనం ఏమీ చేయలేము. ఏదైనా ఒక ప్లాన్ ముందే ట్రావెలింగ్ది ఉన్నట్లయితే కనుక ముందుగా టికెట్స్ బుక్ చేసుకోవడం, దానికి తగిన ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం, అలా చేసుకున్నట్లయితే ఒక కొంచెం సర్టైన్ అమౌంట్ అనేది మిగులుతుందండి. సేవింగ్ అనేది అలాగే నైన్టీన్త్ పాయింట్ వచ్చేసి సేవింగ్ అనేది ఒక్కరి బాధ్యతే కాదండి. ఇంట్లో ఎంతమంది ఉండి ఖర్చు చేస్తున్నామో అందరి బాధ్యత అండి. ఒక్కరు సేవ్ చేసి ఇంకొకరు పోగొడుతుంటే దానివల్ల ఏమీ లాభం లేదు. సో ఇంట్లో ఉండే భార్య, భర్త, పిల్లలు అందరు కలిసి పొదుపుగా ఉన్నప్పుడే సేవింగ్స్ అనేది అవుతాయి. ట్వంటీన్త్ పాయింట్ వచ్చేసి సేవింగ్ అనేది ఒక రోజుతో జరిగే పని అయితే కాదండి. ఈ రోజుకి ఈ రోజే నేను సేవ్ చేసేయాలి లక్షలు లక్షలు అంటే అవస అస్సలు అది <laughs> కుదిరే పని కాదు. సో, నెమ్మదిగా కొంచెం కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోవాలి మన సేవింగ్స్‌ని కూడా. ఒకేసారి ఆకాశాన్ని తాకాలంటే తాకలేం కదా! సో, రోజు రోజుకి కొంచెం కొంచెం మనకి సేవింగ్స్‌ని మన లైఫ్‌లో అలవాటు చేసుకోవాలి first. So, twenty first point వచ్చేసి ఆర్థిక విద్య అనేది మనకి తప్పనిసరి అండి. అంటే డబ్బు ఎలా పనిచేస్తుందో తెలియకుండా సేవ్ చేయడం చాలా కష్టం. సో, డబ్బు గురించి కూడా చాలా బుక్స్ ఉన్నాయండి. సో, అవి చదివితే కనుక మనకంటూ కొంచెం నాలెడ్జ్ పెరుగుతుంది, ఈ నేర్చుకోగలుగుతాము డబ్బు ఎలా పనిచేస్తుంది, మన మైండ్ సెట్ని, సైకాలజీని ఎలా వస్తుంది అని. నేను కొన్ని బుక్స్ చెప్తాను, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి చదవండి. లేదు మీకు ఈ బుక్స్ గురించి ఏదైనా పాయింట్స్ కావాలన్నా కూడా నేను చెప్తానండి. జస్ట్ కొన్ని బుక్స్ చెప్తాను చూడండి. Rich Dad and Poor Dad అనేది మనకు అమెజాన్లో అందుకు అవైలబుల్లో ఉంటాయి ఈ బుక్స్ వచ్చేసి. The Richest Man in Babylon, next వచ్చేసి The Millionaire Next Door, next Think and Grow Rich, The Intelligent Investor and Your Money or Your Life. ఈ బుక్స్ అనేవి అమెజాన్లో దొరుకుతాయి. సో మనం ఈ బుక్స్ని కూడా కలెక్ట్ చేసుకుని నాలెడ్జ్ని గెయిన్ చేయించుకోవచ్చు.
సో ఓవరాల్గా ఇవన్నీ points almost twenty one points explain చేశాను. మీకు ఈ ట్వంటీ వన్ పాయింట్స్ ఏవి నచ్చాయో, మీకు ఏవి సూటబుల్ అవుతాయో అవి కనుక ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ పాటించినట్లయితే ఈజీగా సేవ్ అనేది అవుతుంది. సో వీడియోని మీరు చివరి వరకు చూసారని ఆశిస్తున్నాను. నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొక పది మందికి ఉపయోగపడుతుంది. మీ బంధువుల్లో ఎవరైనా సేవ్ చేయలేకపోతుంటే ఎంత అమౌంట్ వచ్చినా కూడా వాళ్ళకి ఈ వీడియోని పంపిస్తే అట్లీస్ట్ ఈ వీడియో చూసి ఒక్క పర్సన్ చేంజ్ అయినా కూడా నేను హ్యాపీ అండి. సో నెక్స్ట్ వీడియోలో ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.